కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీయుత జిల్లా కలెక్టర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అట్లనే అడిషనల్ కలెక్టర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. జగిత్యాల ఆర్డీఓ సార్ను వేదిక మీదకి
లబ్ధిదారులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా గౌరవ కలెక్టర్ గారిని కోరుతున్నాం.
తొందరగా రావాలి. నక్క ఆకాంక్ష, నక్క సౌమ్య, కర్లపల్లి ఇప్పల నవ్య, నాగేలి అరుణ, కన్నాపూర్,
అర్బన్ తీసుకురా తిరుపతి సాలి. హస్నాబాద్ హస్నాబాద్
హస్నాబాద్, జగిత్యాల అర్బన్ బండల్, హస్నాబాద్, సతీష్ కౌడే, వావిల్లా ప్రియాంక,
సతీష్ రెండు చాలుగా. అంబార్పేట నెక్స్ట్ అంబార్పేట.
అంబార్పేట ఇద్దరు, పోతు పోతు రచన,
కొట్టు రచన కోటి చాలుగా. కోటు
పో పోతు సౌమ్య,
అమ్మ ఎవరు?
విజయ్ కౌడే. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర మంత్రి గారికి జిల్లా రెవెన్యూ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అట్లాగే జగిత్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కూడా జిల్లా తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
కంటిన్యూ ఇచ్చేసి నువ్వు చదవాలి ఇచ్చేస్తారు మామూలు, ఎందుకంటే మళ్ళీ పరువు పోతుంది.
లబ్ధిదారులందరికీ కూడా వేదిక మీదకి పిలిచి ఇస్తాము. దయచేసి ఒక రెండు నిమిషాలు ఓపిక పట్టండి.
జగిత్యాల అర్బన్ మండలానికి సంబంధించి దరూర్ గ్రామానికి సంబంధించిన లబ్ధిదారులందరూ.
లాస్ట్ టెన్ ఇయర్స్గా ఈ రేషన్ కార్డ్స్, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, లేకపోతే రేషన్ కార్డ్స్లో ఉన్న ఎగ్జిస్టింగ్ రేషన్ కార్డ్స్లో మెంబర్ ఎడిషన్స్ కానీ అన్నీ జరగడం అనేది తీసుకోవడం అవ్వలేదు. కొత్తగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆనరబుల్ సీఎం గారు రేషన్ కార్డ్స్ త్వర త్వరగా అందరికీ కూడా మనం క్లియర్ చేయాలి అని దీంతో మనం అప్లికేషన్స్ అవి తీసుకొని వాటిలన్నీ కూడా మనము వెరిఫై చేసి ఎంక్వైరీలు చేపించి అన్నీ కూడా ఫైనల్గా చేసుకోవడం జరిగింది. మన జగిత్యాల జిల్లా పరంగా కూడా మొత్తం ముప్పై ఏడు వేల కొత్త రేషన్ కార్డులు కొత్త ఫ్యామిలీస్కి ఇవ్వబోతా ఉన్నాం. అలాగే మెంబర్ ఎడిషన్లు కూడా మనం జగిత్యాల జిల్లాలో యాభై రెండు వేల మందికి ఇవ్వబోతా ఉన్నాం. అదే ఈ ఒక్క జగిత్యాల ఈ మున్సిపాలిటీ అండ్ జగిత్యాల రూరల్ మండలంలోనే సుమారుగా రెండు వేల ఐదు వందల మందికి రేషన్ కార్డులు, మూడు వేల మందికి మెంబర్ ఎడిషన్లు కూడా ఇవ్వబోతా ఉన్నామండి. వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రేషన్ కార్డ్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి రేషన్ వస్తూ ఉంటుంది. కొత్త మెంబర్ అయిన తర్వాత ఎక్స్ట్రా రేషన్ సన్నబియ్యం కూడా వస్తుంది. అండ్ కొత్త రేషన్ కార్డు ఇచ్చే వాళ్ళకి కొత్త రేషన్ కార్డ్స్తో తర్వాత మళ్ళీ వాళ్ళందరికీ కూడా సన్న బియ్యం కానీ, లేకపోతే ఏవైతే మనకి ప్రీవియస్ టెన్ ఇయర్స్లో రేషన్ కార్డ్ లేకపోవడం వల్ల ఏమైతే స్కీములకి అప్లై చేసుకోలేకపోయారో, ఇందిరమ్మ ఇల్లు స్కీమ్కి కానీ లేకపోతే వేరియస్ ఏదైనా స్కీమ్స్కి కానీ అప్లై చేసుకోలేకపోయారో ఆ స్కీమ్స్ అన్నిటిని కూడా ఇప్పుడు మనం రేషన్ కార్డ్స్తో ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి దానికి మనం ఎలిజిబుల్ దానికి మనం అప్లై చేసుకునే ఎలిజిబిలిటీ కూడా రాబోతూ ఉన్నది. సో ఈ ఒక్కది ఒక కార్డు మాత్రమే కాదు, ఫ్యూచర్లో మనం ఏ స్కీమ్స్కి అప్లై చేసుకోవాలన్నా కూడా ఇదే మనకి ఇది రేషన్ కార్డే మనకి పరి పరిమా ప్రమాణం తీసుకుంటాం కాబట్టి ఇది మనకి ఇంపార్టెంట్. సో ఈ రేషన్ కార్డ్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేసుకొని మనకి నెక్స్ట్ వచ్చే సీజన్ సన్న బియ్యం కూడా మనం దీని ద్వారా డిస్ట్రిబ్యూట్ చేసుకోబోతా ఉన్నాం. సో ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.
యాభై ఐదు వేల ఒక వంద డెబ్బై రెండు మందికి లబ్ధి పొందే విధంగా యాభై ఐదు వేల ఒక వంద డెబ్బై రెండు మందికి నూతనంగా లబ్ధి పొందే విధంగా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. మరి ఆ సందర్భంలో ఇప్పటికే పేదవాళ్ళ ఆకలి తీర్చాలి, చాలా సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాలేదని ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పుడు చూస్తూ ఉంటే కూడా చాలామంది తల్లులు సంకల పిల్లల్ని ఎత్తుకునో లేకపోతే పక్కన పిల్లలను పట్టుకొని వచ్చారు. అంటే పెళ్ళైన తర్వాత కూడా కొత్త రేషన్ కార్డుకు అర్హులైనా కానీ వాళ్ళకు రాలేని పరిస్థితి ఉండే. అటువంటి సందర్భంలో మరి కొత్తగా ఏర్పడ్డ ఇందిరమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈనాడు జగిత్యాలలో గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఈ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు కొంత క్యాబినెట్ మీటింగ్ ఉండడం వల్ల పొద్దున్నే అని చెప్పినాం, నాట్ల తినాం. మరి పదే గ్రామాల నుంచి అప్పటికప్పుడు నిన్ను అనుకుని పిలవడం జరిగింది. అయినా కానీ ఇంతమంది వచ్చినందుకు వచ్చిన లబ్ధిదారులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రేషన్ కార్డు అందుకోబోతున్నాను. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన పథకాలను కొనసాగిస్తూ పేదవాళ్లకు ఇంటికి కరెంటు ఫ్రీ చేయడమే కావచ్చు, మా మహిళా మనులకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచడం కావచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా జగిత్యాల పట్టణంలో పెద్ద ఎత్తున ఇండ్లు ఇచ్చినా కానీ గ్రామాలలో ఇండ్లు ఇచ్చిన పరిస్థితి లేదు. మరి అటువంటి సందర్భంలో ఒకప్పటి ఇందిరమ్మ కాలంలో ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రో మరి ఆ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ పాలన వచ్చింది, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డది. మన సోదర సమానులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మన పక్క నియోజకవర్గం మంత్రిగా అయినరు. మరి అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇండ్ల మంజూరు కార్యక్రమాన్ని కూడా మనం చేసుకున్నాం. పనులు కూడా ప్రారంభమవుతున్నాయి ఎక్కడికక్కడ. ఈనాడు ఈ కార్యక్రమానికి ఆహ్వానించ వచ్చిన గౌరవ మంత్రివర్యులకు ప్రత్యేకంగా జగిత్యాల నియోజకవర్గ ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎక్కువ సమయం తీసుకోకుండా, ఎందుకంటే పది గంటలకు వచ్చిర్రు అందరూ కూడా, పన్నెండు గంటలకు సార్ వెళ్ళాలంటే తొందరగా రావాలని చెప్పినాం. మరి ఎక్కువ సమయం తీసుకోవాల్సుకోవాలి, చాలామంది దగ్గర పిల్లలు ఉన్నారు. మరి రాష్ట్రం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నది. ఈరోజు మన మంత్రివర్యులు ముఖ్యంగా బీద బడుగు బలహీన వర్గాలు, పేదలు, మైనార్టీ వర్గాలు, ఎస్సీ వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఎస్టీ వర్గాలకు. దాంతోపాటు దివ్యాంగుల కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. కాబట్టి వారికి ఉన్న విశేషమైన అనుభవం, గతంలో ఒక జడ్పీ చైర్మన్గా పనిచేసిన అనుభవం కావచ్చు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన అనుభవం కావచ్చు, ఇప్పుడు వివిధ సంక్షేమాలకు సంబంధించి నాలుగు ప్రధానమైన శాఖలకు ముఖ్యమంత్రి గారు వారిని మంత్రిగా చేశారు. వారు రాష్ట్రంలో జరుగుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ రేపటి నాడు జగిత్యాల జిల్లా కేంద్రం మన నియోజకవర్గ అభివృద్ధిలో కూడా వారి సహకారం ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేసుకుంటూ మీ అందరి పక్షాన వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఒకసారి మనస్ఫూర్తిగా గ్రామాలకి వచ్చినటువంటి సోదరిమణులకు, సోదరులకు ఈరోజు ఈ యొక్క మండలానికి సంబంధించినటువంటి కొత్త రేషన్ కార్డులు ఏదైతే సుమారు మూడు వేల జగిత్యాల సంబంధించిన రూరల్ మండలానికి రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మందికి, అంటే రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది లబ్ కొత్త రేషన్గా ఆన్లైన్లో పెట్టుకున్నటువంటి ప్రతి కుటుంబానికి సుమారు రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కొత్త రేషన్ కార్డులు ఇచ్చుకుంటూ అడిషన్గా, అంటే రేషన్ కార్డులో నా కొడుకు పెళ్ళి అయినాకో నా కొడుకు పెళ్ళి రేషన్ కార్డులో ఉండదు, ఆ విధంగా నా కుటుంబ సభ్యులు మెంబర్ అడిషన్గా సుమారు మూడు వేల ఒక వంద తొంభై ఎనిమిది మందికి, అంటే సుమారు దగ్గర దగ్గర ఐదు వేల ఆరు వందల మందికి లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డు సుమారు రెండు వేల మందికి కొత్త రేషన్ కార్డు ఇచ్చుకుంటూ అడిషన్గా మూడు వేల మందికి లబ్ధిదారులు చేకూరుస్తూ ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట గత రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో పెద్దలు పేదవాళ్ళకు సంబంధించిన ఎనాటి ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు పట్టించుకోలే. ఈరోజు పేదవాళ్ళకు సంబంధించిన ఇందిరమ్మ ఇంటికల కానీ, పేదవాళ్ళకు సంబంధించిన సన్న బియ్యం ఇవ్వడం కానీ, పేదవాళ్ళకు సంబంధించినటువంటి ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఈరోజు మా సోదరి మన గ్రామాల్లో ఉన్నటువంటి రెండు వందల యూనిట్లకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం కానీ, అదేవిధంగా రైతు కుటుంబాలకు రైతు భరోసా ఇవ్వడం కానీ, అన్నదాతలకు రుణమాఫీ కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఎన్నడూ కూడా ఈ విధంగా ఈరోజు ఈ గ్రామ ఈ మన జిల్లాకు సుమారు యాభై ఐదు వేల మందికి కొత్తగా రేషన్ కార్డు ఇచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఆ అమలు పరుస్తున్న సందర్భంలో కూడా ఈరోజు ఐదు వేల మందికి ఈరోజు కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మనవి చేసుకుంటున్నా, ఆ రోజు మనం ఒక రేషన్ కార్డు కావాలని ఒక కాగితం పట్టుకొని అప్పుడు నా ప్రజాప్రతినిధుల దగ్గరకు కలెక్టర్ దగ్గరకు పోతే మన కాగితం పట్టించుకున్నటువంటి నాదుడు లేడు, మన కాగితానికి జవాబు లేదు. ఈరోజు మీ నేరుగా మీకు ఇందిరమ్మ రాజ్యం లోపల ముఖ్యమంత్రి గారు మీ రేషన్ కార్డు మీరు అప్లై చేసుకున్న వారికి రేషన్ కార్డు వారికి అన్ని విధాలు శాంక్షన్ ఇస్తూ ఆ రేషన్ కార్డు ద్వారా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కానీ ఆ రేషన్ కార్డు ద్వారా కుటుంబానికి సంబంధించినటువంటి ఏదైతే ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అప్లై చేసుకునే విధంగా మేలు చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఎన్నడన్నా ఏ రోజన్నా మీరు ఒక్కసారి ఆలోచన చేసినారా? పేదవాళ్ళు కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ సన్న బియ్యం ఏదైతే ఫైన్ రైస్, జై శ్రీరామ్ రైస్ సన్న బియ్యాన్ని ప్రతి లబ్ధిదారికి ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి అర్హత ఉన్న వారికి సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మన ఆ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నటువంటి ఈ యొక్క ప్రజాపాలన లోపట ఈరోజు గ్రామాలకు వచ్చినటువంటి చాలామంది లబ్ధిదారులు ఉన్నారు. ఒక్కసారి మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి వారికి మన జిల్లా ద్వారా జగిత్యాల జిల్లా శాసనసభ్యుడు సంజయ్ కుమార్ గారు, కలెక్టర్ గారు, మేము మీ అందరు రిక్వెస్ట్ చేసిన ఒకసారి ముఖ్యమంత్రి గారికి చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా మనం చేసుకుంటున్నాం.
జిల్లా మంత్రిగా ఈ ప్ర జిల్లాకు సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ, ప్రజలకు సంబంధించి మేలు జరిగే విషయంలో కానీ గౌరవ ముఖ్యమంత్రి గారిని వారి దృష్టికి తీసుకెళ్ళి జిల్లాకు పెద్ద ఎత్తున అన్ని విధాల మేలు చేసే విధంగా కలిసికట్టుగా పనిచేస్తున్నటువంటి సందర్భం లోపల మా కిల కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాల విషయానికి సంబంధించినటువంటి ఈరోజు మంత్రిగా నాలుగు డిపార్ట్మెంట్స్ నాకు ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు. ఎస్సీ, ఎస్టీ, గిరిజన అండ్ డిజబుల్కి సంబంధించినటువంటి డిజబుల్కి సంబంధించినటువంటి సుమారు రెండు వందల మంది కొత్తగా స్కూటీలు కానీ, అదేవిధంగా బ్యాటరీ సైకిల్స్ ఇచ్చే విధంగా ఆన్లైన్ అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. వాటికి కూడా ఏదైతే నిబంధనలకు అనుగుణంగా కూడా సెలక్షన్ ప్రాసెస్ కూడా కలెక్టర్ గారు పూర్తి చేసే విధంగా ఆ జిల్లా అధికారికి ఆదేశాలు ఇవ్వాలని చెప్తూ, మరొక్కసారి వివిధ గ్రామాలకి వచ్చినటువంటి ఏదైతే ఈరోజు కొత్తగా రేషన్ కార్డు తీసుకున్నటువంటి రేషన్ కార్డులు కానీ, కొత్తగా మీ కుటుంబ సభ్యులు రేషన్ కార్డులో చేర్పించినటువంటి కుటుంబ సభ్యులకు కానీ మనస్ఫూర్తిగా మీ లక్ష్మణ్ కుమార్గా పేదవాళ్ళకు సంబంధించిన ప్రభుత్వం మీకు మేలు చేసే కార్యక్రమాలు చేపట్టే విధంగా ఆ రోజు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారం ఉన్న వాళ్ళు ఖజానా ఖాళీ చేసి ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించి ఖాజీ ఖాళీ ఖజానా అప్పచెప్పినప్పటికీ ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మంత్రివర్గము, ప్రభుత్వం అంతా కూడా ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసి ఈరోజు ఆరు గ్యారంటీ పథకాల లోపల నాలుగు గ్యారంటీ పథకాలు, సన్న బియ్యం కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, అదేవిధంగా ఈరోజు రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, ఎన్నడన్నా ఎప్పుడన్నా ఎవరైనా ఊహించిన ఊహించని విధంగా ముఖ్యమంత్రి నేరుగా పేదవాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు ఆర్థికంగా ఒత్తిడి ఉన్నా కూడా ఈరోజు అమలు చేస్తున్నామమ్మా. ఇంకా రెండు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి. మూడు సంవత్సరాలు రెండు నెలలు మీ అధి మీ అభిమానం, మీ యొక్క ఆశీర్వాదంతో ప్రభుత్వంలో ఉంటాం. తప్పకుండా మీకు ఇచ్చిన మాట ఒక మంత్రిగా మేము మాటిస్తున్నాం. ఎక్కడ ఎంత ఆర్థికంగా ఒత్తిడి ప్రభుత్వంపై ఉన్నప్పటికీ జిల్లా మంత్రిగా మిగిలినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే విధంగా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కష్టపడి పనిచేస్తామనే విషయాన్ని ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట విషయం లోపల సహచర మంత్రిగా మేము చూస్తున్నాం. ఎంత కష్టపడి పనిచేస్తారంటే ఒక సామాన్యమైన వ్యక్తి కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి కలవాలంటే కలవచ్చు. సామాన్యమైన ఒక సంఘపరంగా ఒక నాయకుడు పోయి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలన్న ఇవ్వచ్చు. ఒక ఎమ్మెల్యే కానీ, ఒక సా ఒక ప్రజాప్రతినిధి కానీ, మాజా ప్రతి ప్రజాప్రతినిధి కానీ ముఖ్యమంత్రి కలవాలంటే నేరుగా కలవచ్చు. ప్రజల యొక్క కష్ట సుఖాలు చెప్పొచ్చు, మంచి చెడు చెప్పొచ్చు. మన గతంలో ఉన్న పరిస్థితి మీకు తెలుసు. ఒక మంత్రి పోయే పరిస్థితి ఉండిపోయేది గతంలో పనిచేసినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రుల దగ్గరికి ఆ రోజు పరిస్థితి లోపల, ఈరోజు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల ముఖ్యమంత్రుల దగ్గర కానీ, మంత్రుల దగ్గర కానీ, ప్రజాప్రతినిధుల దగ్గర ప్రజలు నేరుగా కలిసే అవకాశం ఉండే విధంగా ఇవాళ ప్రజాపాలన అందిస్తున్నారు. ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసి దేశంలో ఎవరు ఊహించని విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నలభై రెండు శాతం బీసీ కులగణన చేసి చట్టాన్ని చేసి ఆర్డిని చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే దేశంలో అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నలభై రెండు శాతం బీసీలకు, అదేవిధంగా ముప్పై సంవత్సరాలకెళ్ళి షెడ్యూల్ క్యాస్ట్ కేటగరేషన్ ఎవరు ఊహించాలి అన్నదమ్ముల్లా ఉన్నటువంటి సమస్యను కూర్చున్నబెట్టి మాట్లాడి ఒప్పించి కేటగరైజేషన్ చేసినటువంటి ఏబీసీ వర్గీకరణ వర్గీకరణ అమలు చేసి చట్టాన్ని చేసి చట్టాన్ని అందించినటువంటి నాయకుడు ఈ దేశంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఇందిరమ్మ ప్రభుత్వము. రాహుల్ గాంధీ ఆలోచనాన్ని ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ తెలుసు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక అవకాశాన్ని వచ్చినప్పుడు చట్టపరంగా ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసినటువంటి నాయకుడు గౌరవ రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ మరొక్కసారి వివిధ గ్రామాలకు వెళ్ళి వచ్చినటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరూ కూడా శుభాకాంక్ష తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.